హలో ఫ్రెండ్స్, Illu illalu pillalu అనే సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన ప్రేమ అలియాస్ లావణ్య అంటే అందరికీ సుపరిచితమే. ఈమె ఈ సీరియల్తో ఎంతోమంది ప్రేక్షక హృదయాలను గెలుచుకుంది. ముఖ్యంగా ఈ సీరియల్లో ప్రేమ ధీరాజుల జోడీకైతే విపరీత ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. ఈ సీరియల్ని ముఖ్యంగా ప్రేమ ధీరజుల గురించే చూస్తున్నామంటూ కింద కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఈ సీరియల్లో ప్రేమ తన నటనతో, తన అందంతో కొద్ది రోజులకే ఎంతో పేరుని అలాగే ప్రఖ్యాతనైతే సంపాదించుకుంది. అయితే ఇటీవల ఈ సీరియల్ సెట్లో ప్రేమ బర్త్డేని ఈ serial unit మొత్తం కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఆ ఫోటోలని సోషల్ మీడియాలో పెట్టగా ఇప్పుడు అవి నెట్టింట వైరల్గా మారిపోయాయి. అయితే కొంతమంది నెటిజన్లు మాత్రం ఈ ఫొటోస్ని చూసి తప్పుగా అర్థం చేసుకొని ఒక వార్తనైతే నెట్టింట వైరల్గా చేసేస్తున్నారు. అదేంటని అనుకుంటున్నారా? ప్రేమ ఈ సీరియల్ నుంచి తప్పుకుంటుంది, అందుకనే ప్రేమకి గ్రాండ్గా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు, అందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు అంటూ ఇంకా ఈ వార్తని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే చేసేస్తున్నారు. అయితే ఇటీవల ఇన్స్టాగ్రామ్లో ప్రేమ ఒక పోస్ట్ని అయితే పెట్టడం జరిగింది. అవి నా బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రమే, నేను ఈ సీరియల్ నుంచి ఏమీ తప్పుకోవట్లేదు. ఈ సీరియల్ నాకు ఎంతో పేరును, ప్రఖ్యాత గుర్తింపునైతే తెచ్చిపెట్టింది. అలాంటిది నేను ఈ సీరియల్ నుంచి ఎందుకు తప్పుకుంటాను? ఈ తప్పుడు ప్రచారాన్ని ఎవరూ నమ్మకండి అంటూ ప్రేమ అయితే తన ఇన్స్టాలో పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ప్రస్తుతం ప్రేమ కన్నడలో అయితే శ్రీరస్తు శుభమస్తు అనే సీరియల్తో బిజీగా ఉంది. నేను సీరియల్ నుంచి తప్పుకుంటున్నా అనే న్యూస్లో ఎలాంటి నిజము లేదు, ఇది నమ్మకండి అంటూ తన ఫ్యాన్స్కి అయితే చెప్పుకొని వచ్చింది. అలాగే ప్రేమకి బయట పెళ్లి కూడా అయిపోయింది. ప్రేమ భర్త కూడా టాప్ సీరియల్ యాక్టర్ కన్నడలో. అయితే వీళ్ళిద్దరూ సీరియల్లో నటిస్తూ ప్రేమించి పెళ్ళి అయితే చేసుకున్నారు. మరి ఈ వార్తపై మీ అభిప్రాయం అంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.